ఆషాఢ మాసం బోనాల సందర్భంగా ఈరోజు మంచిర్యాల పట్టణంలోని హమాలివాడ కట్టపోషమ్మ తల్లికి ఈరోజు బోనాలు చెల్లించుకుంటున్నారు. ఈ ఈ బోనాల బోనాల కార్యక్రమంలో మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, వారి సతీమణి డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, బోనాల జాతర ముఖ్య ఉద్దేశం ఏంటి? మీరు బోనాల జాతరలో పాల్గొన్నారు, ఎలా?
ఆషాఢ మాసంలో మన తెలంగాణ మొత్తం ఆడపడుచుల ఆనవాయితీ గ్రామదేవత పోచమ్మ దేవతకి బెల్లం బోనం సమర్పించడం అనేది. ఈ ఋతువులో, ఇది వర్షాకాలం వస్తుంది, ఈ ఋతువులో ఏవైతే అంటువ్యాధులు అవి ప్రబలకుండా అమ్మవారిని రక్షించమని చెప్పేసి బెల్లం బోనం అనేది సమర్పించడం జరుగుతుంది. ఆ అమ్మవారి చలవ వల్ల అందరు కూడా, మన మంచిర్యాల ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, ప్ర వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను భగవంతుడిని.
అంటే మీరు ప్రతి సంవత్సరం గత పది పది సంవత్సరాలుగా బోనాల కార్యక్రమం పాల్గొంటున్నారు. సార్ ఎమ్మెల్యే అయ్యారు. కాబోయే రాబోయే రోజుల్లో ఎలా ఉండాలను?
అంటే నిజాన్ని మంచిర్యాల అభివృద్ధే తన లక్ష్యంగా ప్రేమ్ సాగర్ రావు గారు పనిచేస్తున్నారు. అలాగే సాధారణ ప్రజల సంక్షేమమే తన ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, దానికి మా జీవితాలను అంకితం చేసి వీళ్ళందరి కోసం కూడా పనిచేస్తాం. ఆ అమ్మవారి కృప వల్ల అంటే మాకు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తాం.
Thank you madam. మొత్తానికి ఎప్పుడు ప్రతి బోనాల జాతరలో మాత్రం మేము పాల్గొంటున్నాము. కానీ ఆ అమ్మవారి కృప వల్ల ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు సుభిక్షంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి మా ఆకాంక్ష. ఎప్పుడు ఈ అభివృద్ధి మంచిర్యాల జిల్లా నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మేము పనిచేస్తున్నామని చెప్పి డిసిసి అధ్యక్షులు కొక్కిరాల సురేఖ తెలిపారు.